Hi friends, welcome to Kavyas Kitchen and Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. ఏంటి ఏం పెట్టుకుంటున్న ప్లేట్లో అని చూస్తున్నారండి? లివర్ కర్రీ అండి. మా ఆయన అయితే కొంచెమే కొంచెం తెచ్చాడు. అంటే చికెన్లో వచ్చిన లివర్ అయితే పక్కకైతే తీసి పెట్టేశాను. దాన్ని ఏం చేయాలో తెలియక ఇలా చేసేసాను. టేస్ట్ మటుకు చాలా అంటే చాలా బాగుంది. నీ నాలుగు ముక్కల లివర్తో అయితే ఎంత టేస్ట్గా ఉందంటే చాలా బాగుందండి. దీన్ని సపరేట్ చేద్దామని చెప్పేసి ఇంకా లివర్ని అయితే ఇలా చేశాను. టేస్ట్ మటుకు చాలా బాగుంది. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఎందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదామా? ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ కొంచెం లివర్ మా నలుగురికి సరిపోయిందండి, ఒక పూటకి అయింది. మరి ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదామా? చూసారు కదా, ఇది ఇంత లివర్ అయితే ఉందన్నమాట. ఇంకా లివర్ని అయితే కడిగి అయితే పెట్టేసుకున్నాను. ఆనియన్స్, టమోటో కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకేం కావాల్సినవి వచ్చేసి కారం, పసుపు, ధనియాల పొడి, కొబ్బరి పొడి, జీలకర్ర ఆవాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, ఇవన్నీ కావాల్సినవండి. ఇంకా లేట్ ఎందుకు, గ్యాస్ అయితే ఆన్ చేసేసుకొని ప్యాన్ పెట్టేసుకున్నాను. ఇక్కడైతే ఆయిల్ వేసేసుకుని ఆయిల్ వేడెక్కేలోపు అయితే ఇంకా నేను ఆనియన్స్ అయితే పేస్ట్ అయితే పట్టి పెట్టుకుంటానండి. ఇంకా గ్రేవీ ఎక్కువ, లివర్ అయితే తక్కువ ఉంది కాబట్టి గ్రేవీ గ్రేవీగా ఉండాలని చెప్పేసి ఇంకా ఆనియన్స్ అయితే ఆనియన్స్ టమోటాలు అయితే పేస్ట్ అయితే పట్టుకుందామని మిక్సీ జార్లోకి అయితే వేసేసుకున్నాను. ఇవి మెత్తగా మన బాగా మిక్సీ పట్టుకోవాలండి. ఇంకా అల్లం కొద్దిగా దాంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ముక్కలు ఉంటే ముక్కలు వేసేసుకొని వేసుకోవచ్చు. నేనైతే ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందే పట్టి పెట్టేసుకున్నాను కాబట్టి ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. ఇంకా మీకు దీన్ని అయితే మిక్సీ అయితే పట్టేసుకోవాలి. మెత్తగా మన పేస్ట్ మెత్తగా పట్టేసుకోవాలి. ఫస్ట్ టైం చేశానండి, ఇంకా కొంచెం ఉందని చెప్పేసి గ్రేవీ కోసం ఎక్కువైతే చేశాను. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్ మటుకు. పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారు. మాకైతే ఇంకొక పూటకైతే సరిపోయింది. చికెన్లో ఇది ఎంత వచ్చిందని చెప్పేసి పక్కకైతే పెట్టేశాను. చికెన్లోకి వేస్తే టేస్టు అంత ఇదిగా ఉండదు కదా అండి, స్వీట్ కొడుతుందని చెప్పేసి లివర్ అయితే పక్కకు పెట్టేశాను. ఇంకా ఇలా చేసేసాను. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా ఆయిల్ అయితే సరిపడినంత ఆయిల్ వేసేసుకొని జీలకర్ర ఆవాలు వేసేసుకొని మనం ముందుగా పట్టి పెట్టుకున్నాం కదా పేస్ట్, అల్లం టమో అల్లము ఆనియన్స్ టమోటాలు అయితే వేసి పట్టుకున్నాం కదా, అదైతే వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. కరివేపాకు కొంచెం ఉంటే కరివేపాకు వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. దాంట్లోకే కొంచెం కట్ చేసిన పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. ఒక రెండు అయితే తీసుకున్నా నేను. వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా టమోటా పండు ఆనియన్స్ పేస్ట్ పట్టి వేసుకుంటే గ్రేవీ ఎక్కువగా ఉంటుందన్నమాట. టేస్ట్ మటుకు హోటల్ స్టైల్ లాగా చాలా బాగుంది. ఇంకా కొంచెం కొద్దిసేపు మూత పెట్టుకొని అయితే మగ్గించుకున్న తర్వాత చూసారు కదా, ఆయిల్ అయితే ఇలా పైకి తేలిందనమాట. కొద్ది మరి ఒకసారి బాగా కలిపేసుకోవాలి, ఎందుకంటే అడుగు అంటుతుంది కదా, అందుకోసం అనేసి మరి ఒకసారి బాగా కలిపేసుకోవాలి.
ఇలా మొత్తం ఒకసారి బాగా కలిపేసుకున్నాక ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న లివర్ ముక్కలను అయితే చికెన్ లివర్ ముక్కలను అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఒకసారి బాగా కలిపేసుకొని కొద్దిసేపు మూత పెట్టుకొని అయితే మరీ మగ్గించుకోవాలండి. మా వీడియోస్ని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీరు స్కిప్ చేయకుండా చూడడం వల్లే కదా మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే నేను ఎలా చేశానో కూడా మీకు అర్థమవుతుంది స్కిప్ చేయకుండా చూస్తే. ఇంకా చూసారు కదా, ఇప్పుడు ముక్కలు కూడా బాగా ఇదే అయిపోయాయి అన్నమాట. ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకొని కొంచెం పసుపు కొంచెం సాల్ట్ వేసేసుకొని అయితే మరి కలిపేసుకోవాలి. ఈ ఆనియన్స్ అవన్నీ పచ్చి వాసన పోయే వరకు బాగా మగ్గించుకోవాలండి. లివర్ ముక్కలు అందులోకే వేస్తే బాగా మగ్గిపోతాయి తొందరగా, అందుకోసం అనేసి చూసారు కదా, మొత్తం ఇలా కలిపేసుకోవాలి. మరి ఒకసారి మరి కొద్దిసేపు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి పసుపు ఉప్పు వేశాక. మరి తర్వాత ప్లే చూసారు కదా, ఆయిల్ అంతా పైకి అయితే తేలింది. ఇప్పుడైతే మనకి టేస్ట్కి సరిపడినంత కారం వేసేసుకోవాలి. ఒకసారి వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టు కారం ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ, తక్కువ తినే వాళ్ళు తక్కువ వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మనం కొంచెం లివర్తో కూడా ఎక్కువ గ్రేవీ లాగా చేసేసుకోవచ్చు అండి. టేస్ట్ మటుకు ఎంత బాగుందంటే అంత బాగుంటుంది. ఇంకా మొత్తం ఒకసారి బాగా కలిపేసుకున్నాక ఇందులోకే ధనియాల పొడి వేసేసుకోవాలి. ధనియాల పొడి వేసుకొని కొంచెం ఎండు కొబ్బరి ఎండు కొబ్బరి కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి మరి ఒకసారి. ఇంకా గరం మసాలా ఉంటే గరం మసాలా కూడా వేసుకోవచ్చండి, నేనైతే వేయలేదు. నేను ఎక్కువ ధనియాల పొడే వేస్తాను, ఇంకా గరం మసాలా అయితే వేయను. ఒకసారి బాగా ఆ ముక్కలకి పట్టేలాగా కలిపేసుకొని ఇప్పుడు మనకి సరిపడినంత వాటర్ అయితే వేసేసుకోవాలి. మనకు గ్రేవీ ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, గట్టి కావాలంటే కొంచెం తక్కువ వేసుకోవచ్చు. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని మరి కొద్ది అది దగ్గర పడే వరకు మగ్గించుకోవాలన్నమాట. ఇంకా ఇప్పుడైతే నేను సరిపడినంత వాటర్ వేసేసాను. వేసేసి కొద్దిసేపు మూత పెట్టి అయితే మగ్గించేస్తాను. చూస్తున్నారు కదా, బాగా ఉడికిపోయింది, దగ్గరకైతే అయిపోయింది నాకైతే. ఇంకా ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. ఇందులోకి కొంచెం చికెన్ మసాలా వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ మటుకు. కొంచెం చికెన్ మసాలా వేసుకొని ఒకసారి బాగా అలా కలిపేసుకోవాలి.
మొత్తం ఇలా ఒకసారి కలిపేసుకున్నాక మరి కొద్దిసేపు మగ్గించుకొని ఇంకా గ్యాస్ ఆఫ్ చేసి చేసుకోవడమే అండి. అంతే అండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ నాలుగు ముక్కల లివర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్ మటుకు. పిల్లలు కూడా పెద్దలు కూడా ఇష్టంగా అయితే తినేస్తారు. మా పిల్లలు చాలా బాగుందన్నారు. వాళ్ళు నైట్ వచ్చి అయితే కొంచెం తిన్నారు, చాలా బాగుందన్నారు. చూసారు కదా, చికెన్ లివర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. కలర్ఫుల్గా చాలా బాగుంది కదా. ముక్కలు కనపడడం లేదనుకుంటున్నారేమో, ఉండేది నాలుగు ముక్కలే కాబట్టి గ్రేవీనే ఎక్కువ ఉందండి. కానీ చాలా టేస్ట్ మటుకు చాలా బాగుంది. ఇంకా అదైతే అయిపోయింది కదా. ఇంకా ఇందులో ఒక జొన్న రొట్టె అయితే చేసేసుకుందామని అయితే ఇంకా వేడి నీళ్ళు అయితే పెట్టుకున్నాను ఆల్రెడీ. ఇంకా పిండి నీళ్ళు అయితే పెట్టేసుకున్నాను. పిండి కూడా వేసేసుకొని వేడి నీళ్ళు పెట్టుకుంటే రొట్టె బాగా వస్తుందండి, అందుకోసం అనేసి ఇంకా వేడి నీళ్ళు అయితే పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని ఇంకా కలిపేసుకొని ఒకసారి రొట్టెలోకి కానీ చపాతీలోకి కానీ రైస్లోకి కానీ లివర్ కర్రీ అనేది చాలా బాగుంటుంది. మేమైతే ఇంకా జొన్న రొట్టె అయితే చేసేసుకున్నాము. పిల్లలు వచ్చేసి నైట్ అన్నంలోకి అయితే తిన్నారు. రెండిట్లోకి చాలా బాగుంది, చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. ఇంకా మే జొన్న రొట్టె అయితే చేసేసుకుని మొత్తం పిండి అయితే కలిపేసుకున్నాను. ఇంకా మేము ఉన్నది ఇప్పుడు ఇద్దరమే కాబట్టి, పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళారు కాబట్టి మాకు ఒకటే రొట్టె అయితే. ఇంకా ఆల్రెడీ నేను రొట్టె అయితే ముందే చేసి పెట్టేసుకున్నానండి. నేను రెండు రొట్టె అది పెన్నం మీద వదిలేసింది తింటాను, అందుకోసం ఇప్పుడు మా ఆయనకైతే చేస్తున్నాను. ఇంకా చూస్తున్నారు కదా, రొట్టె అయితే ఇంకా తడిపేసుకున్నాను. ఇప్పుడైతే రొట్టె కొట్టేసుకోవాలి. ఇలా పిండి ఇలా అనుకుంటే రొట్టె అనేది బాగా వస్తుందన్నమాట. అందుకోసమని అలా బాగా కలుపుకొని రొట్టె చేసుకుంటే చాలా బాగా వస్తుంది. చూస్తున్నారు కదా, కొంచెం పిండి వేసుకొని కొట్టేయడమే. అయినా రొట్టె ఎవరికి రాదు చెప్పండి. మీలో ఎంతమందికి రొట్టె వచ్చో కామెంట్ చేయండి, ఎంతమందికి రాదో కూడా కామెంట్ చేయండి. చూసారు కదా, ఇంకా నేను రొట్టె అయితే చేసేసాను. ఇంకా పెండం కూడా ఇక్కడ వేడెక్కిపోయింది. ఇంకా రొట్టె అయితే వేసేస్తున్నాను. కొంచెం వాటర్ పెట్టేసి ఇంకా పెన్ కొంచెం వాటర్ అనేది పెట్టేసి పైన ఇంకా రొట్టె అయితే తిప్పేసాను. ఇంకా రెండు రొట్టెలు అయితే చేసేసాను. అంతే అండి, రొట్టెలు కూడా రెడీ అయిపోయాయి. ఇంకా తినడమే లేట్ అనమాట. చూసారా, రెండు సైడ్లో ఇలా బాగా కాల్చేసుకోవాలన్నమాట. ఇంకొక రొట్టె పెన్నం పైన ఉందన్నమాట. రెండు అయితే చేసేసుకున్నామా, ఇంకా తినడమే లేట్. అంతే అండి, చాలా సింపుల్గా లివర్ కర్రీ అండ్ జొన్న రొట్టె చాలా బాగుంది, ఎమ్మీ ఎమ్మీగా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూసేయండి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా జొన్న రొట్టె లివర్ కర్రీ ఎంత బాగుందో. దాంట్లోకి రెండు లెమన్లు, కొంచెం నిమ్మకాయ పిండేసుకొని తింటే సూపర్ ఉంది టేస్ట్ మటుకు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ఇప్పుడైతే మేమైతే తినేస్తున్నాము.
నువ్వు హ్యాపీగా ఫీల్
మీ అందరి సపోర్ట్ మా ఛానల్కి అయితే కావాలండి. Thanks for watching. Skip చేయకుండా పూర్తి వీడియో చూసేయండి. Bye friends.